మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో దేశంలోనే ప్రప్రథమంగా నూతనంగా నిర్మితమైన ప్రతినిత్యం తన భక్తులకున్న ప్రతిబంధకాలను తొలగిస్తున్న శ్రీ భగలాముఖి శక్తిపీఠం ప్రథమ వార్షికోత్సవ వేడుకలు అమ్మవారి ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు జిన్నారం పెద్దగొని శివకుమార్ గౌడ్, జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా, శాస్త్రులు పురుషోత్తమ శర్మ, సర్పంచ్ పత్రాల శ్రీనివాస్ గౌడ్ వేద పండితులతో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా శ్రీ బ్రహ్మానంద సరస్వతి, శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి, రాష్ట్ర నాయకులు విచ్చేశారు. రెండు రోజుల పాటు కొనసాగనున్న వార్షికోత్సవ వేడుకలో మొదటి రోజు బుధవారం అమ్మవారి దర్శన భాగ్యం కోసం విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం కొరకు చాగండ్ల నరేంద్రనాథ్ కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం బగలాముఖి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు హైకోర్టు సీనియర్ న్యాయవాది శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ ప్రతినిత్యం భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తూ భక్తుల కోరికలను తీరుస్తున్న శ్రీ భగలాముఖి అమ్మవారి వార్షికోత్సవాలు అమ్మవారి విశిష్టత గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్ చారి, సీనియర్ నాయకులు పబ్బ రమేష్ గుప్తా, మండల పార్టీ అధ్యక్షుడు రమణ గౌడ్ దంపతులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుదర్శన్ గౌడ్, పిట్ల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భక్తి విశ్వాసాలు అనే హృదయాన్ని సరిచేసి ప్రేమే అనే వత్తిని వెలిగిస్తే ప్రేమే దైవం. ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఆ విధంగా భక్తితో, భక్తి విశ్వాసాలతో ఎవరైతే వచ్చి ఇక్కడ అమ్మవారిని సేవిస్తారో ఆ అమ్మవారు ఆశీస్సులు తప్పకుండా జరుగుతాయి. మేము మేము కూడా ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు పొందాము. మాకు చూస్తే మాకు తెలుసు. ఈ మధ్యనే మొట్టమొదటిసారిగా మనము ఇక్కడ లక్ష పుష్పార్చన, లక్ష నామాలతో లక్ష పుష్పార్చన, లక్ష హరిద్రార్చన ఒకేసారి ఒకే రోజు చాలా అద్భుతంగా చేయడం జరిగింది. పోయిన సంవత్సరంలో అది జరిగింది. వచ్చే సంవత్సరంలో మళ్ళీ ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి. రేపు ఈరోజు సాయంత్రం ఈరోజు సాయంత్రము పల్లకీ సేవ ఉంటుంది. తర్వాత ఊర్లో శివంపేట గ్రామంలో నూట ఎనిమిది మంది సువాసినులతో ఆరుతో పల్లకి సేవ చే చేయడం ఉంటుంది. దాన్ని కూడా భక్తులందరూ సకాలంలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయ చేయవలసింది కోరుతున్నాను. రేపు మిగతా కార్యక్రమం.